అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
శుభాకాంక్షలందరికీ. ఈరోజు ఇంటూరు నాగేశ్వరరావు మీ ఎమ్మెల్యే గారు రెండు రోజుల ముందు మనము ఎలక్షన్ ముందు మాట ఇచ్చాము, చాకిచర్ల గ్రామానికి రామాలయం గుడికి వస్తామని చెప్పి, గెలిస్తే మనందరం వస్తామని చెప్పి మనం మాట ఇచ్చాము. ఇదే యాప చెట్టు కింద కూర్చొని మీ అందరితో కూడా మాట్లాడి ఆ రోజు అడగకుండా టెంకాయ నీళ్ళు ఇచ్చారు, ఈ రోజు అడిగి టెంకాయ నీళ్ళు ఇచ్చారు. అదే తేడా. పర్వాలా, అదైనా పర్వాలేదు, ఆ టెంకాయ నీళ్ళన్నా ఇచ్చి గౌరవం ఇచ్చారు చాలు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ గ్రామానికి ఆ రోజు ఏం చెప్పానో, బకింగ్హామ్ కెనాల్ మీద ఒక బ్రిడ్జ్ అడిగారు మీరు. ఆ బ్రిడ్జికి ఖచ్చితంగా దాన్ని తీసుకొచ్చే దానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం ఇద్దరు, ఎమ్మెల్యే గారు నన్ను. మీ అందరికీ ముందు ధన్యవాదాలు చెప్పాలి, మా ఇద్దరిని ఇంత మెజారిటీతో మీరు గెలిపించిన దానికి. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ గ్రామానికి వచ్చి రామాలయంని దర్శించుకోగలుగుతున్నాం అంటే మీ అందరి పుణ్యమే. ఈరోజు మీరు గెలిపిపోతే ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు. మీరందరూ కూడా బాధ్యులు మమ్మల్ని గెలిపించిన దానికి చాలా సంతోషం. తర్వాత ఇప్పుడే ట్రైసైకిల్స్ గురించి చెప్పారు. ఎవరైనా మా లిస్ట్ లో మిస్ అయి ఉంటే ఖచ్చితంగా మా మనిషి సార్ ఎవరిని నంబర్ విశ్వం విశ్వం ఉన్నాడు, అతనికి మీరు కాంటాక్ట్ చేసి ఎవరికన్నా ఇవ్వలేదు ఏదన్నా తప్పై ఉంటే తప్పకుండా ఇస్తాం, దాంట్లో ఏం డౌట్ ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇది కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడే ఒకరు వచ్చారు. అట్నే ఇంకెవరైనా ఉన్నా మీకు తెలిసిన వాళ్ళు ఏదన్నా పక్క గ్రామాల్లో ఉన్నా మండలంలో ఉన్నా తప్పకుండా చెప్పండి, ఎందుకంటే అది ఖచ్చితంగా ఇవ్వాలనే చేసాం ఆ ప్రోగ్రాం, ప్రతి ఒక్కరికి మనం ఇవ్వాలా అని కోరిక. అట్నే ఇప్పుడే చెప్పినట్టు సిల్ట్ తీయమని చెప్పినట్టు గుర్తు నాకు, నీళ్లతోటే కాలువకి సిల్ట్ కూడా తీయమని అడిగినట్టు నాకు గుర్తు ఆ రోజు. దాన్ని కూడా ఖచ్చితంగా ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దాన్ని ఇరిగేషన్ మంత్రితో మాట్లాడి దాన్ని కూడా ఖచ్చితంగా చేయిస్తాము. చేయించి మీ అందరికీ తెలుసు ఆర్థిక ఇబ్బందులు, పోయిన ప్రభుత్వం చేసిపోయిన దారుణం దారుణమైన పనులకి ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంది. అయినా కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయనకుండే అనుభవంతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా రోడ్లు అయితేమి అభివృద్ధి అయితే ముందుకు తీసుకుపోతున్నాడు. ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థికంగా అభివృద్ధి సంక్షేమం అనే రెండు పదాలతో ముందు నడిపిస్తున్నాడు. మీ అందరి కళ్ళ ముందు కూడా మీ అందరికీ తెలుసు, గ్రామాల్లో కూడా మీ ప్రతి గ్రామంలో కూడా ఈరోజు కనీసం కొంత డబ్బు అన్న అకౌంట్ లో పడుతుంది. ఏదైనా ఒక లైట్ వేయాలన్నా ఈరోజు డబ్బు వస్తుంది. అట్లే రోడ్లు కూడా మీరందరూ చూసుంటారు, గుంటలు ఇటువంటివన్నీ కూడా పూడుస్తూ ఈరోజు ఇంకా ముందు కూడా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ముప్పై లక్షలు ఇచ్చారండి ఈ గ్రామానికి రోడ్లు కూడా. సో అట్లా ప్రతిదీ కూడా ముందుకు తీసుకుపోతున్నాడు. మన అదృష్టం ఇటువంటి ముఖ్యమంత్రి మనకు ఉండడం కూడా, ఎందుకంటే ఆయన అనుభవమే ఈరోజు మనల్ని ముందుకు తీసుకుపోతుంది. మనందరం కూడా కలిసికట్టు ఇట్లే ఏ తేడాలున్నా ముందుకు రండి, ఏ మనస్పర్ధలున్నా ముందుకు వచ్చి చెప్పి మనస్పర్ధలు లేకుండా కలిసి మొన్న ఎట్లున్నామో అదే మనం ఇరవై తొమ్మిదిలో కూడా ఇట్లే ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మనస్పర్ధలు అనేది సహజం, కానీ దాన్ని తీర్చేది కూడా సులభం, తీర్చుకోవచ్చు, అది ఏ పెద్ద పని కాదు. ఓన్లీ మనకి మనం సర్దుకోవాలా, ఎవరో ఒకరు సర్దుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ చాలా సంతోషం. ఇదే యాప చెట్టు కింద వచ్చి ఈ రోజు ఈ గుడికి స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ ఊరికి రావడం, గ్రామానికి కూడా రావడం, మళ్ళీ కూడా ఇంకోసారి కూడా ఖచ్చితంగా వస్తాము. ఎందుకంటే చాలా గుడులు చాలా దగ్గరలు కూడా పోవాలి ఇంకా ముందు కూడా. ముందు మీ గుడికే వచ్చి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచే పోతామని. ఈరోజు నాగేశ్వరరావు గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఆయనకి ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో మనకి తెలీదు, అయినా వచ్చి ఈ రోజు ఇంత మాత్రం ఉండి మీ అందరితో ఉండి నమ్మ నాతో ఉండడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మా ఫర్నిచర్ మాల్. అమ్మా ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మా ఫర్నిచర్ మాల్ లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.